బేతంచెర్లలో పోలీసు శాఖకు చెందిన కోట్ల విలువైన స్థలాన్ని మాజీ ఆర్థిక మంత్రి, వైసీపీ నేత బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి ధారాదత్తం చేశారు. ఈ స్థలాన్ని పోలీసు శాఖ వినియోగించుకునే అవకాశం ఉన్నా పట్టించుకోకుండా బుగ్గనకు అప్పగించడం విస్మయం కలిగిస్తోంది. నంద్యాల జిల్లా బేతంచెర్ల నడిబొడ్డున మెయిన్ రోడ్డుకు పక్కనే పోలీసు శాఖకు కోట్ల విలువైన స్థలం ఉంది. అందులో ఒకప్పుడు పోలీసు వసతి గృహాలు ఉండేవి. అవి శిథిలమయ్యాక నేలమట్టం చేశారు. ఈ స్థలంలో దుకాణ సముదాయాల ఏర్పాటుకు వీలుంది. లేదంటే పోలీసు శాఖ అవసరాలకు ఉపయోగించుకోవచ్చు. అయితే వైసీపీ ప్రభుత్వ హయాంలో పోలీసు ఉన్నతాధికారులు భిన్నంగా ఆలోచించారు. ఈ స్థలం వెనుక మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన ఇల్లు ఉంది. ఆయన ఇంటికి వెళ్లడానికి వీలుగా అనధికారికంగా కొంత భూమిని ధారాదత్తం చేశారు. అంతకుముందు చిన్న సందుల్లో నుంచి మూడు మలుపులు తిరిగి బుగ్గన ఇంటికి వెళ్లాల్సి వచ్చేది. మెయిన్ రోడ్డు నుంచి కుడివైపు తిరిగితే బుగ్గన ఇంటికి వెళ్లేలా పోలీసు శాఖ స్థలంలో రోడ్డు నిర్మించారు. అందుకోసం పోలీసు శాఖ స్థలం మధ్యలో దాదాపు రెండు వందల మీటర్ల పొడవునా సీసీ రోడ్డు వేశారు. అప్పటి ఆర్థిక మంత్రి బుగ్గన మెప్పు కోసం విలువైన స్థలాన్ని అధికారులు ఇచ్చేగా తమ శాఖ పరిధి కానప్పటికీ రోడ్డు నిర్మాణానికి పంచాయతీరాజ్ అధికారులు ఆరు లక్షల డెబ్బై వేలు వెచ్చించారు. బుగ్గన ఇంటికి వెళ్లే స్థలాన్ని వదిలిపెట్టి మిగిలిన స్థలంలో రెండు భాగాలుగా వాణిజ్య సముదాయం నిర్మించారు. రోడ్డు కోసం స్థలం వదలకుండా ఏకమొత్తంగా సముదాయాలు నిర్మిస్తే పోలీసు శాఖకు ఏటా లక్షా యాభై వేల రూపాయలు అదనంగా వచ్చేదని అంచనా. రాష్ట్రంలో ప్రభుత్వం మారిన పరిస్థితుల్లో ఈ రోడ్డుపై అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. బేతంచెర్లలోని బుగ్గన ఇంటి సమీపంలో నాగులకట్ట నుంచి పెద్ద మండలం వరకు సుమారు రెండు పాయింట్ రెండు కిలోమీటర్ల బీటీ రోడ్డు వేశారు. అందుకోసం రెండు కోట్ల ముప్పై లక్షలు ఖర్చు చేశారు. ఈ రహదారిలో సుమారు ఐదు వందల మీటర్ల వరకు మాత్రమే ఇళ్లు ఉన్నాయి. మిగిలిన రెండు కిలోమీటర్ల పొడవునా పొలాలే ఉన్నాయి. పొలాల కోసం రెండు కిలోమీటర్లు బీటీ రోడ్డు వేయడమేంటని ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. అప్పటి మంత్రి బుగ్గన ఒత్తిడితోనే అధికారులు ఈ ప్రతిపాదనలు పెట్టినట్లు ప్రచారం సాగుతోంది.